సరదా కోసం చెప్తున్న ఒక హర్రర్ స్టోరీ ఇది. నా ఫ్రెండ్ ఆనంద్ ఎనిమిది సంవత్సరాల తర్వాత నేను మీ ఊరికి వస్తున్నానురా, కొంచెం నాకు పని ఉంది అని చెప్పాడు. సరే రమ్మన్నాను. నిజంగానే వచ్చాడు. ఆ ఊర్లో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి నీ దగ్గరికి వస్తాను అని చెప్పాడు. సరే అన్నాను. మళ్ళీ ఫోన్ చేసి తొందరలో నా పెళ్ళి కూడా ఉంది, వెడ్డింగ్ కార్డ్స్ పంచడానికి వచ్చాను, నీకు సర్ప్రైజ్ ఇస్తున్నాను, అందరికీ వెడ్డింగ్ కార్డ్స్ పంచి మీ ఇంటికి వస్తాను, టెర్రస్ మీద సిట్టింగ్ వేద్దాం, ఇదిగో నేను స్టఫ్ నువ్వు డ్రింకు తీసుకొని రావాలి అని చెప్పాడు. సరే రా ఆనంద్ అని చెప్పాను. అనుకున్నట్టుగానే ఎయిట్ థర్టీ నైట్ పిఎం అందరికీ వెడ్డింగ్ కార్డ్స్ పంచాడు. తర్వాత ఫోన్ చేశాడు. నేను వచ్చేసరికి నైన్ థర్టీ అవుతుంది, నువ్వు అన్నీ సిద్ధంగా ఉంచు అని చెప్పాడు. సరే రారా అని చెప్పాను. నిజంగానే ఎయిట్ థర్టీకి వచ్చాడు. ఇద్దరము కింద మాట్లాడుకున్నాం. సరే వెళ్దాం పదరా అన్నాడు. పైకి వెళ్ళాం. అన్నీ సిద్ధంగా ఉన్నాయి. మాట్లాడుకుంటూ ఎనిమిది సంవత్సరాలు అయింది, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు అన్నీ మాట్లాడుకుంటున్నాం. సంభాషణ సరదాగా జరుగుతుంది. నవ్వుకుంటున్నాం, డ్రింక్ చేస్తున్నాం. కింద నా ఫోన్ మోగింది. నేను సరే నువ్వు తీసుకుంటూ ఉండు, నేను కిందకెళ్ళి ఫోన్ మాట్లాడొస్తాను అని చెప్పి నేను మెట్లు దిగి కిందకెళ్ళాను. అప్పుడు టైం టెన్ థర్టీ అయ్యింది. కిందకెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాను. అప్పుడు బాబు నేను ఆనంద్ వాళ్ళ నాన్నని మాట్లాడుతున్నాను, మా అబ్బాయిది పెద్ద కర్మ ఉంది రేపు అంటే, అంకుల్ అదేంటి అన్నా నేను షాక్లో. అంటే వాడు చనిపోయి దాదాపుగా రెండు వారాలు అవుతుంది. ఎస్, మీరు షాక్ అయినట్టుగానే వాడు చనిపోయి రెండు వారాలు అవుతుంది, రేపు పెద్ద కర్మ అని చెప్పాడు. నేను షాక్ అయిపోయి సరే అంకుల్ అని ఫోన్ పెట్టేశాను. ఇప్పుడు నేను పైకి వెళ్ళి ఆనంద్తో మాట్లాడాలా వద్దా? ఆనంద్తో సిట్టింగ్ వెయ్యాలా వద్దా? ఆనంద్ మనిషా దెయ్యమా? ఇది నేను ఒక హర్రర్ స్టోరీలో రాసుకున్న సీన్, అంటే కొంచెం చేంజ్ చేసి ఉంటుంది నేను రాసుకున్నది. ఇప్పుడు నేను చెప్పిన ఈ వీడియో వేరే ఎక్కడో చదివాను, సిమిలర్గా ఉంటుంది నేను రాసుకున్న దానికి. అంటే నేను ఒక దూరం చుట్టానికి కారులో లిఫ్ట్ ఇస్తాను. ఓ పది కిలోమీటర్లు ఫారెస్ట్లో వెళ్తుండగా అదే అంకుల్ ఆ ఫారెస్ట్లో నన్ను లిఫ్ట్ అడుగుతాడు. అప్పుడు నా కారులో వెనకాల కూర్చున్న అంకుల్ ఎవరు? ఇది నేను రాసుకున్నది. దీన్ని కొంచెం మాడిఫై చేసి మళ్ళీ ఇప్పుడు చెప్పాను. కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అని మాత్రమే వీడియో రూపంలో చెప్పాను. మీకు సోది అనిపిస్తే వద్దు, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.